Hello people, నమస్తే. Welcome back to my channel Sindhuraj official.
Hello guys, ఈరోజు మేమేమో షాపింగ్ వెళ్తున్నాం.
చలి చలి చలి.
తెలుసా, మా చిన్న పాప ఆడుకుంటుంది ఫ్రెండ్స్.
అంటే లాస్ట్.
సో అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆల్రెడీ మా టోను గారు చెప్పేశాడు కదా, మేము ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. షాపింగ్కి ఎందుకు అంటే మా ఊర్లో పండగ ఉంది. 4 డేస్ ఎల్లమ్మది, దుర్గమ్మది, మేరమ్మది, ముత్యాలమ్మది. మా ఇంటి దేవత ముత్యాలమ్మ అనమాట. ఊర్లో అందరం పండుగ జరుపుకుంటున్నాము. ఇంకా మా చిన్న పాప హైరమ్మ ఉంది కదా, సో పుట్టెంటుకలు తీయించాలి. ఫస్ట్ మా ఇంటి కులదేవత దగ్గర కొంచెం వెంట్రుకలు 3 ఆర్ 5 కత్తెరలు ఇచ్చి తర్వాత మనం ఏ టెంపుల్ కన్నా వెళ్ళి పుట్టెంటుకలు తీయించుకోవాలన్నమాట. మా దాంట్లో ఈ సాంప్రదాయం ఉంటుంది. ఇంకా ఎల్లమ్మ దగ్గర, దుర్గమ్మ దగ్గర, మేరమ్మ దగ్గర బోనం ఎత్తుతాము. బోనం ఎత్తినప్పుడు ఇక కొత్త శారీ ఉండాలి అని చెప్పి షాపింగ్ అని స్టార్ట్ అయిపోయినాము. ఇంకా పిల్లలకు కూడా అట్లనే బట్టలు తీసుకుందాము అన్నట్టు. ఇంకా పిల్లలతోటి బయటికి వెళ్తే ఇక టార్చర్ అంటే టార్చర్ ఉంటుంది నాకైతే. అసలు నా పిల్లలైతే చాలా సతాయిస్తారు. చూస్తున్నారు కదా వీడియోలో, గోల గోల చేస్తూనే ఉంటారు. ఇంకా మొన్నటిదాకా మా టోనువే ఉండే, ఇప్పుడు హైరమ్మ కూడా కొంచెం పెద్ద అవుతుంది కదా, తను కూడా ఇక వెనక్కే వెళ్తా అంటది. ముందు నా మీద కూర్చొని అంటది, వెనకకే వెళ్ళి అన్నతో పాటు అల్లరి చేస్తూ ఉంటుంది అనమాట తను కూడా. వీళ్ళు పిల్లలు కాదు, అల్లరి పిడుగులు వీళ్ళు అసలు. అందుకని ఈ పిల్లలు ఇట్లా సతాయిస్తారని నేను బయటికి కొంచెం తక్కువ వెళ్తాను అనమాట. ఇంకా ఆన్ the వేలో మా ఆయనకి ఏదో కొరియర్ వస్తే తీసుకున్నారు. ఇక మా పాపకి ఆకలి వేస్తుంది అనమాట. ఆకలి వేస్తుందని చెప్పి ఇక నేను ఆల్రెడీ ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బాక్స్లో తీసుకొచ్చాను అనమాట. సో కార్ పార్క్ చేసేసి మా పాప కొంచెం తినిపించేసిన. ఇక తనకు తినిపించేంతసేపు మా టోనుగాడు అల్లరి చూడండి. ఇంకా షాపింగ్ స్టార్ట్ చేసే ముందు జ్యూస్ తాగి స్టార్ట్ చేసామన్నమాట, ఎందుకంటే ఎనర్జీ ఉండాలి కదా. నేను మా ఆయనని తిడుతున్నా, ఇంట్లో అన్ని మ్యాంగోస్ పెట్టుకొని మళ్ళీ మ్యాంగో జ్యూసే తాగుతున్నావు అంటే, మా టోను అది విని వెళ్ళి వాటర్ మిలన్ జ్యూస్ ఆర్డర్ పెట్టుకున్నాడు వాడు. ఇక కొంచెం ఎనర్జీ తెచ్చుకొని ఇక స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ నేను షీ నీడ్స్కి వెళ్ళాను. ఇది నా ఫేవరెట్ షాప్. నేను ఆల్మోస్ట్ అన్నీ దీంట్లోనే తీసుకుంటాను అనమాట. నా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ దీంట్లోనే తీసుకుంటాను. బట్ ఈ శారీ అందులో తీసుకోలేదు. సో నెక్స్ట్ ఇంకా లైన్గా షాప్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి కేఎల్ఎంలోకి కూడా వెళ్ళి చూద్దామని చెప్పి కేఎల్ఎంలోకి వెళ్ళిపోయినాము. పట్టు శారీస్ చూస్తున్నాను అనమాట. ఒక 2 పట్టు శారీస్ తీసుకొని ఇంకా ఒక 3-4 డైలీ వేర్ శారీస్ తీసుకుందామని నా ప్లానింగ్. సో చూద్దాం ఏది తీసుకుంటానో, ఎట్లా అవుతుంది అన్నది చూద్దాం. షాపింగ్కి వస్తే నాకైతే ఎంత కన్ఫ్యూజన్ ఉంటుందంటే అసలు ఏది తీసుకోవాలో నాకు అర్థమే కాదు. మా ఆయననేమో తొందరగా కానీ తొందరగా కానీ అంటాడు, నాకేమో అసలు ఏది తీసుకోవాలో అర్థమే కాదు. ఇంకా ఫైనల్గా లాస్ట్కి ఒక 3-4 పక్కన పెట్టేసి దీంట్లోకి వెళ్ళి ఏదో ఒకటి నువ్వు చెప్పేసి నేను అది తీసేసుకుంటా అని మా ఆయన మీద వదిలేస్తాను. ఇక అతను ఏది చెప్తే అది తీసుకుంటాను అనమాట. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు నేను కట్టి చూపిస్తున్నారు కదా, ఆ శారీ బాగుందా లేదా అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. దాన్ని బట్టి నేను ఇది తీసుకున్నానా లేదా ఇంకోటి తీసుకున్నానా అన్నది నేను రిప్లై ఇస్తాను. ఈ శారీ సెలెక్షన్ మా ఆయనది. నేను ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళే ముందు ఒక ఐడియాతో వెళ్తా, ఇట్లాంటిది తీసుకుందాము అని. కానీ ఎప్పుడు చూసినా దానికి ఆపోజిటే జరుగుతుంది. ఎప్పుడైనా నేను అనుకున్నది మాత్రం జరగదు, 100% దానికి ఫుల్ ఆపోజిట్లో జరుగుతుంది. సో ఏదైతే ఏంది కానీ బెస్టే జరుగుతుంది. అందుకని దీన్ని బట్టి నేను నేర్చుకున్నది ఏంటంటే just go with the flow. ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది అనుకోవాలి. ముందు ప్లానింగ్ పెట్టుకొని అది అవ్వలేదనుకో బాధపడ్డం కంటే ఏదైతే అది అవుతుంది అనుకొని ముందుకెళ్తూ ఉండాలి. అది నేను ఈ మధ్య చాలా బాగా రియలైజ్ అవుతున్నాను అనమాట. అండ్ నాదైతే అయిపోయింది. సో నెక్స్ట్ మా హైరమ్మకి తీసుకుందాము అని చెప్పి వచ్చేసిన. నాది కూడా ఇంకా ఓన్లీ పట్టు శారీది మాత్రమే అయిపోయింది. ఇంకా డైలీ వేర్ శారీస్ తీసుకోలేదు, అది ఇంకా నెక్స్ట్ ముందు ముందు ఉంటుంది. ఇంకా నేను మా పాపది చూస్తున్నంతసేపట్లో మా వారు మా టోను వాడిది సెలెక్ట్ చేసేసిండు. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది మా టోనుది. మీరు చెప్పండి, అంటే మొత్తం డ్రెస్ వేసుకున్న తర్వాత చూపిస్తాను మా టోను అవుట్ఫిట్ బాగుందా లేదా అన్నది చెప్పండి. నాకైతే నచ్చింది. అమ్మో ప్రైజెస్ కూడా ఎంత ఎక్కువ ఉన్నాయంటే అసలు ఒక్కటి రెండు సార్లు వేసేదానికి అంత ప్రైస్ నాకు అస్సలు పెట్టబుద్ధి కాదు. కానీ కొన్నిసార్లు ఇక తప్పదు, ఇక పండుగలు చేసినప్పుడు ఏమైనా మంచి ఈవెంట్స్, ఇంట్లో ఈవెంట్స్ ఉన్నప్పుడు తప్పదు పెట్టాల్సి వస్తుంది పైసలు. సో అట్లా అని నేను ఒక్కసారికి అవసరమా అని మా ఆయనతో అంటే ఏం కాదు ఏం కాదు అని మా ఆయన పైసల గురించి ఎక్కువగా ఆలోచించాడు. సో అతను పెట్టేస్తాడనమాట, నేనే కొంచెం ఆలోచిస్తా. సంపాదించకపోయినా పెళ్ళి తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పైసల విలువ, ఫ్యామిలీ విలువ అన్నీ అర్థమవుతున్నాయి కాబట్టి ఆలోచిస్తాను, పిసినారితనం కాదు. టోనుదైతే అయిపోయింది. ఇంకా మా హైరమ్మ చూస్తే హైరమ్మవి కూడా అంతే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, అయినా కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. ఆ ఎల్లో కలర్ది నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా పిల్లల ట్రెడిషనల్ వేర్ అయితే అయిపోయింది. వాళ్ళవి నార్మల్ డైలీ వేర్ అయితే మళ్ళీ నేను వేరే షాప్కి వెళ్ళి తీసుకుంటాను అనమాట. ఇంకా నాది కూడా పట్టు అయిపోయింది కదా, సో డైలీ వేర్ శారీస్ చూద్దాము అని చెప్పి డైలీ వేర్ శారీస్ తీసుకుంటున్నాను. చూస్తున్నా ఏది బాగుంది ఏది అన్నది. నాకు వచ్చే హెడేక్కి నేను మా ఆయనకు కూడా తగిలిస్తాను అనమాట. నేను కన్ఫ్యూజ్ అవుతూ అతన్ని కూడా బాగా కన్ఫ్యూజ్ చేసేస్తాను షాపింగ్ మాల్లో. కానీ మా ఆయన పేషెన్స్ చాలా ఎక్కువ, నన్ను ఒక్క మాట కూడా తిట్టడు. జస్ట్ తొందరగా కానివ్వు కదా అని అంటాడు. కానీ నాకు నచ్చట్లేదు అని అంటే వెయిట్ చేస్తాను అనమాట. నీకు నచ్చింది తీసుకో, మళ్ళీ ఇంటికి వెళ్ళి బాధపడకుండా నీకు నచ్చింది తీసుకో లేట్ అయినా కూడా అని మళ్ళీ అట్లా కూడా చెప్పేస్తాడు. ఫైనల్లీ డైలీ వేర్ శారీ షాపింగ్ కూడా అయిపోయింది. నేనైతే బిల్ పే చేసే టైం వరకు కూడా ఇంకా చెక్ చేస్తూ ఉంటా, ఇంకేమైనా ఉన్నాయా, ఇంకేమైనా నచ్చుతుందా నాకు అని చూస్తూ ఉంటా. మీరు కూడా ఇంతేనా? ఎందుకంటే డబ్బులు ఊరికే ఎవరికి రావు కదా, మనకు నచ్చింది తీసుకోవాలి డబ్బులు పెడుతున్నప్పుడు. అట్లా అని చెప్పి నేను నాకు నచ్చింది చూస్తా, అంటే ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ చూసి తీసుకుంటాను, ఏదో పైన పైన నచ్చింది తీసుకోను. నాకు ఇంకా స్ట్రీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం. చార్మినార్ దగ్గర, నార్మల్గా దిల్సుఖ్నగర్ దగ్గర స్ట్రీట్ బజార్ ఉంటుంది కదా, అవి నాకు చాలా ఇష్టం. అండ్ మా అత్తమ్మ కోసం కూడా ఒక శారీ తీసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు శారీ తీసుకున్నా మా అత్తమ్మ కోసం కూడా తీసుకుంటాను ఒకటి. మా అత్తమ్మ అంటూ ఉంటుంది ఎన్ని శారీస్ ఇప్పిస్తావు వద్దు అని చెప్పి. నేను అయినా కూడా నేను తీసుకుంటే తనకు కూడా కొనివ్వాలి అని నాకు అనిపిస్తుంది. ఈ శారీ బ్లూ కలర్లో తీసుకున్నాను అనమాట. ఇందాక వీడియోలో కనిపించింది కదా శారీ, ఆ శారీ తీసుకున్న మా అత్తయ్య కోసం.
సో ఇంకా మా ఆయన బిల్ పే చేసేస్తున్నారు. వెళ్ళే టైంలో మా టోను వాడు హైడ్ అండ్ సీక్ ఆడుతున్నాడు అనమాట ఇక్కడ మొత్తం షాపింగ్ మాల్లో. ఈ పిల్లలు కూడా ఇంతేనా, బయటికి వెళ్తే ఇట్లనే సతాయిస్తారా, లేదంటే నా పిల్లలే ఇట్లా చేస్తున్నారా? ఇంట్లో ఎంత నేర్పించి తీసుకొచ్చినా బయటికి రాగానే మళ్ళీ ఆ పురుగులన్నీ బయటకు వస్తాయి, ఇక మళ్ళీ అల్లరి అదే అల్లరి స్టార్ట్ అవుతుంది. ఏంటో ఏమో వీళ్ళతోటి. ఇంకా మా హైరమ్మని ఎత్తుకొని ఎత్తుకొని నా చేతులు అయితే పోయినాయి అనుకో, మా ఆయన కూడా ఎత్తుకున్నాడు, మా ఆయన కూడా చేతులు నొప్పులు వచ్చేసినాయి. అబ్బా కింద పెడితేనేమో ఇక చిన్న పాప వాళ్ళు వీళ్ళు నడుస్తూ ఉంటారు, తనేమో పాకుతూ ఉంటుంది, అంత బాగుండదు అని ఎత్తుకొనే ఉంటామన్నమాట ఇద్దరము. So finally done with my shopping. నేను తీసుకున్న శారీస్ మీకు నచ్చినాయా లేదా అన్నది నాకు కమెంట్ చేయండి. అండ్ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక ఆకలి అన్నది కంపల్సరీ, ఆకలి అవుతుందని చెప్పి పక్కనే కేఎఫ్సీ ఉంటే కేఎఫ్సీకి వెళ్ళిపోయినాము. మా టోను వాడికైతే చాలా వెయిట్ చేస్తున్నాడు, నాకు కేఎఫ్సీ కావాలి కేఎఫ్సీ కావాలి అని చెప్పి. మెయిన్గా వాడి కోసమే వచ్చినాము, లేదంటే రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తింటుండే. ఇంకా మా హైరమ్మ మంచిగా బజ్జుంది. మీకు కేఎఫ్సీ చికెన్ ఇష్టమా? నాకు ఇష్టమే, తింటూ ఉంటాం, రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు తింటూ ఉంటా. ఆకలితో ఉన్నప్పుడు తింటే మాత్రం టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. టోను ఇంట్లో చికెన్ తినడు కానీ కేఎఫ్సీ చికెన్ మాత్రం తింటాడు. ఇంకా నేను మా ఆయన డిస్కస్ చేస్తున్నాను అనమాట, షాపింగ్ బిల్ ఎంత అయింది, నెక్స్ట్ ఏం తీసుకోవాలి, మా ఆయన కోసం ఎక్కడ తీసుకోవాలి, అవన్నీ డిస్కస్ చేసుకుంటున్నాము. టోనుకు ఆల్రెడీ నేను ఇంట్లోనే చెప్పి పెట్టాను అనమాట, డాడీని నువ్వు ఫ్రెంచ్ ఫ్రైస్ అడగకు, నేను ఇంట్లో చేసి పెడతాను, కేఎఫ్సీ ఇంట్లో చేయలేను కాబట్టి కేఎఫ్సీ బయట తిను, కానీ బయట మాత్రం ఫ్రెంచ్ ఫ్రైస్ అడగకు అని చెప్పి. కానీ మా ఆయన మాత్రం ఎవరికి చెప్పకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా వాడికి ఇష్టం అని చెప్పి తీసుకొచ్చేసారనమాట. ఇంకా వాడి బ్రెయిన్ చికెన్ మీద కంటే ఫ్రెంచ్ ఫ్రైస్ మీదనే ఎక్కువ ఉంది. నేనేమో అది కార్లో అయినా తిందువు కానీ ఇప్పుడైతే చికెన్ తినేసేరా అని చెప్పి బతిమలాడుతున్నా. పిల్లలు మంచిగా తింటే మన కడుపు నిండినంత హ్యాపీనెస్ ఉంటుంది. సో ఇక్కడ మా ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి, వాడు తినాలి అని చెప్పి. మా టోను వాడు ఏది అడిగినా వాళ్ళ డాడీ కాదన్నాడు అసలు. నేను ఇంకా వాళ్ళ డాడీని తిడుతుంటే అంత గారాబం చెయ్యొద్దు పిల్లల్ని అని చెప్పి నేను తిడుతుంటాను, కానీ మా ఆయన అస్సలు వినరు. ఇంకా నేను కూడా కుమ్మేశాను అనుకోండి, ఇంకా ఆకలితో ఉంటే ఆగుతామా, తినేయాల్సిందే. అండ్ మీరు ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. And don't forget to hit on the bell icon. And next పిల్లల క్యాజువల్ వేర్ కోసం జూడియోకి వచ్చేసిన. నేను మ్యాక్సిమం డైలీ వేర్ అన్నీ నేను జూడియోలోనే తీసుకుంటాను, లేదంటే ఆన్లైన్లో తీసుకుంటాను. ఫస్ట్ క్రైలో పిల్లలకు చాలా బాగుంటాయి, కానీ బయట షాప్స్లో ఫస్ట్ క్రైలో తీసుకోవద్దు, ఆన్లైన్లో తీసుకోవాలి. ఫస్ట్ క్రై బయట అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఆన్లైన్లో అయితే కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట ప్రైజెస్ కూడా. ఇంకా జూడియోలో కూడా నాకు రీజనబుల్ అనిపిస్తుంది, మెటీరియల్ కూడా బాగుంటుంది అనమాట. నేను మా పాప కోసం సెలెక్ట్ చేస్తున్న కెమెరామ్యాన్ వచ్చేసి మా టోనుగాడే అనమాట. ఇంకా వాడు అంటుండు అన్ని చెల్లి కోసమే తీసుకుంటావా, నా కోసం తీసుకోవా అంటే పక్కన వచ్చిన వాళ్ళు కూడా నవ్వుతున్నారు. జూడియో కూడా నాకు వన్ ఆఫ్ my favourite అని చెప్పొచ్చు, ఎందుకంటే దాంట్లో మనకి హెయిర్ క్లిప్స్ కానీ ఫుట్వేర్ కానీ నెయిల్ పాలిష్లు అవి చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా రోజులు వస్తుంది. ఆయన కోసం కూడా నేను టీ షర్ట్స్ పక్కకు తీసాను. మా ఆయననేమో ట్రయల్ చేయను అని అంటాడు, ఎందుకంటే అతను కొంచెం బ్రాండెడే వేస్తాడు అనమాట. నేను జూడియో కూడా బ్రాండెడే వేసుకో అని చెప్పి టీ షర్ట్స్ తీసి ఇక బతిమలాడితే వెళ్ళి ట్రయల్ చేస్తున్నారు. ఏ టీ షర్ట్ బాగుంది ఫస్ట్ వేసుకుందా, నెక్స్ట్ ఇప్పుడు వైన్ కలర్దా, నాకు వైన్ది చాలా నచ్చింది అదే తీసుకోమని చెప్పిన. ఇంకా మా వాడు ఉన్న పర్ఫ్యూమ్స్ అన్నీ వాడేశాడు. సో హైరమ్మది అయిపోయింది, మా ఆయనది అయిపోయింది, ఇంకా నెక్స్ట్ టోనుది అనమాట. నాకు అన్నీ కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని చెప్పి అన్నీ చూపిస్తున్నారు. అన్నీ కొంటే ఇంకా ఇప్పటికే బిల్ ఎంత అయిందో ఒకసారి మీరు ఊహించుకొని కామెంట్ చేయండి బిల్ ఎంత అయ్యి ఉండొచ్చు అన్నది. 1 మంత్ బ్యాకే తీసుకున్న వాడికి సమ్మర్ వేర్ అని చెప్పి, అయినా కూడా మళ్ళీ ఇంకా కావాలి అని చెప్పి సతాయిస్తున్నాడు. చూడండి ఎట్లా చేస్తుండో. ఇంకా తప్పదు అని చెప్పి వాడి కోసం కూడా ఒక 2 or 3 తీసుకున్నాను. ఇవే అనమాట నేను రెగ్యులర్గా వెళ్ళే షాప్స్. పిల్లల క్యాజువల్ వేర్ కోసం అయితే జూడియో వెళ్తా, లేదంటే ఆన్లైన్ ఫస్ట్ క్రైలో తీసుకుంటాను. నా కోసం అయితే మ్యాక్సిమం she needs, లేదంటే కేఎల్ఎం. ఫైనల్గా అయిపోయింది మొత్తం 5 అవర్స్ షాపింగ్ చేసినాం అనమాట. ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. మా వాడు ఫుల్ హ్యాపీ అనమాట. అందుకని ఇంకా ట్రెండ్ అవుతుంది కదా మల్లసుడు సాంగ్, అది వాడికి వచ్చు యాక్టింగ్ కూడా, అట్లా అని చెప్పి వాడు ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా. వాడి ఎంజాయ్మెంట్ చూడండి ఎట్లుందో అసలు. ఇంకా మా హైరమ్మనేమో మంచిగా విండోలో నుంచి వెళ్తున్న వెహికల్స్ అన్నీ చూస్తూ తను ఎంజాయ్ చేస్తుంది. Thank you for watching. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి and don't forget to subscribe to my channel.